ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సమీర అంటుంది దర్శన్తోని, ఇప్పుడు మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి చెప్పడం వల్ల మనకి లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉంటుంది అని చెప్పి సమీర అంటూ ఉంటే అప్పుడు దర్శన్, మరి ఒకటి ఉంది, నేను చెప్పింది చేస్తావా మరి? కానీ దానివల్ల మీ అమ్మగారికి ఆ నలుగురు ముందు తలదించుకునే పరిస్థితి అయితే రాదు అని చెప్పి అనగానే, అలాగే అయితే మా అమ్మకి తలదించుకునే పరిస్థితి రాదంటే అది ఏదైనా సరే చేస్తాను అని చెప్పి దర్శన్ చెప్పు నీ ఐడియా అని చెప్పి సమీరాని అడుగుతూ ఉంటే ఇక తన చేతిలో ఉన్న తాళిని చూపిస్తుంది. ఇదిగో తాళి, ఈ తాళి నువ్వు నా మెడలో కట్టేసేసావనుకో ఇక నేను నీదాన్ని అవుతాను, నువ్వు నా వాడు అవుతావు, ఇక మనల్ని ఎవరు విడతీయలేరు, పెళ్ళైందంటే ఇక ఎవరు ఏమీ చేయలేరు కదా. దర్శన్ అంటాడు, ఏం మాట్లాడుతున్నావు సమీరా, అవతల నిశ్చితార్థం అనగానే అప్పుడు సమీరా అంటుంది, నిశ్చితార్థంలో మార్చుకునే తాంబూలాల కన్నా మనం కట్టుకునే ఈ తాళే చాలా పవిత్రమైంది, ఇంపార్టెంట్ కదా దర్శన్. సో మనకి పెళ్ళైందంటే ఎవ్వరూ కూడా మనల్ని విడదీయలేరు, ఎందుకంటే అప్పుడు నేను నీ భార్యనైపోతాను. నా మెడలో వన్స్ నువ్వు తాళి కట్టేసావనుకో ఇక నేను ఏ గొడవ చేయను, నాకు కూడా ఏ పెయిన్ ఉండదు కదా. అప్పుడు నువ్వు ఎంచక్క వెళ్ళి శరణ్యతో నిశ్చితార్థం చేసేసుకో, ఇప్పుడు నేను ఏ గొడవ చేయను. తర్వాత మెల్లగా మీ అమ్మగారికి ఇలా పెళ్ళయింది అని చెప్పి నెమ్మదిగా చెప్దాము, ఇక ఆ తర్వాత ఇక ఏ ప్రాబ్లం ఉండదు కదా. ఇప్పటికైతే సైలెంట్గా ఎంగేజ్మెంట్ చేసేసుకో, తల ముందు ఎవరి ముందు కూడా మీ అమ్మగారు తలదించుకునే పరిస్థితి కూడా ఇప్పటికైతే రాదు కదా. ఎలా ఉందని ఐడియా అన్నట్టుగా చెప్తూ ఉంటుంది సమీరా. ఇక కింద పంతులు గారేమో, అమ్మ వెళ్ళి అబ్బాయిని అమ్మాయిని తీసుకురండి, ముహూర్తం వేలవుతుంది అని చెప్పి అనగానే ఈ మాట విన్న సమీర, కింద పంతులు గారు నిన్ను పిలుస్తున్నారు, త్వరగా త్వరగా ఈ తాళి నీ చేతిలో తీసుకొని నా మెళ్ళు కట్టేసే దర్శన్, మనకి ఇక ఏ అడ్డు ఉండదు, చక్కగా మనం భార్య భర్తలు అయిపోతాం, మనల్ని ఎవరు విడదీయలేరు, తీసుకో కమాన్ అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. మరోపక్క కింద ఇటు ఎంగేజ్మెంట్ దగ్గరేమో ఇటు కాంచన అంటుంది, గీత పంతులుగా చెప్తున్నారుగా అమ్మాయిని తీసుకురమ్మని, వెళ్ళు వెళ్ళు అమ్మాయిని తీసుకురా అనగానే ఆ సరే అని చెప్పి గీత వెళ్తుందనమాట అమ్మాయిని తీసుకురావడానికి. ఇటు పక్క ఆనంద ఏమో, రే రోహిత్ వెళ్ళి తమ్ముని తీసుకురా అనగానే అలాగే అలాగే అని చెప్పి పిన్ని అని చెప్పి వెళ్తాడనమాట దర్శన్ రూమ్లోకి. ఇటుపక్క గీత శరణ్యని తీసుకురావడానికి వెళ్లకుండా అక్కడే నించొని ఇటు విశ్వనాథం వైపు చూస్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం కూడా సైకిల్ చేయడంతో ఇక మళ్ళీ గీత వెనక్కొచ్చి, కాంచన ఒకసారి రా ఒకసారి రా, మన కొంప మునిగిపోయింది అనగానే మన కొంప అయితే కాదు కదా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పి అంటుంది కాంచన. అబ్బా అది అబ్బాయి కోసం అని చెప్పి మనం ఉంగరం చేయించాం కదా, ఆ ఉంగరం ఇంట్లోనే మర్చిపోయాము అని చెప్పి అంటూ ఉంటే ఇదేంటి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథం వచ్చి ఏమైంది అనగానే మీ ఆవిడ పెద్ద గొప్ప ఘనకార్యం చేసింది, అబ్బాయి కోసం చేసిన ఉంగరం ఇంట్లో మర్చిపోయి వచ్చిందంట అని చెప్పి అనగానే అయ్యయ్యో ఇప్పుడు పోనీ నేను వెళ్ళి తీసుకురానా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే అప్పుడు కాంచన అంటుంది, ఏమొద్దు నువ్వు వెళ్ళావంటే మెల్లగా నెమ్మదిగా వస్తావు, ముహూర్తం దాటిపోతుంది, అదే నేనైతే ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను స్పీడ్గా, సో నేనే వెళ్తాను అని చెప్పి అంటుంది కాంచన. ఇదిగో అబ్బాయి వాళ్ళకి మనం ఉంగరం మర్చిపోయామన్న విషయం అస్సలు చెప్పొద్దు, నేను వచ్చేదాకా ఆచమ్మా బొచ్చమ్మా అని చెప్పి ఏదో కబుర్లు చెప్తా ఉండండి సన్నా, నేను ఇలాగా రాకెట్ మాదిరి వెళ్ళి ఇలాగే వచ్చేస్తాను అని చెప్పి గబగబా కాంచన వెళ్తుందనమాట. ఇక బయటకు వచ్చి ఆటో ఎక్కి ఇక ఇంటికి బయలుదేరుతుంది కాంచన. అమ్మయ్య అని చెప్పి విశ్వనాథం అలాగే గీత అనుకుంటారు. మరోపక్క త్వరగా పోనీ అబ్బాయి అని చెప్పి ఆటో అబ్బాయిని కంగారు పెడుతూ ఉంటుంది కాంచన. మరోపక్క దర్శన్ తీసుకురావడానికి తన రూమ్కి వెళ్తాడు కదా రోహిత్. అయితే దర్శన్ తన రూమ్లో కనిపించడనమాట. ఇక అప్పుడు రోహిత్ ఇదేంటి దర్శన్ రూమ్లో లేడు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అని చెప్పి కిందకొచ్చి ఇక ఆనందకి చెప్తాడు. అది పిన్ని దర్శన్ తన రూమ్లో లేడు అనగానే రూమ్లో లేకుండా ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గీత ఇటు విశ్వనాథం అలాగే అనన్య శరణ్యని తీసుకొస్తూ ఉంటారనమాట. ఇక శరణ్య తీసుకొచ్చి అక్కడ నించోపెడతారు. ఇక ఇప్పుడు పంతులు గారు అంటారు, అమ్మ అమ్మాయి వచ్చేసింది కదా మరి అబ్బాయిని కూడా తీసుకొస్తే అని చెప్పి పంతులు గారు అన్నంతోని నేను వెళ్ళి తీసుకొస్తాను పంతులు గారు అని చెప్పి ఆనంద వెళ్తుందనమాట దర్శన్ రూమ్కి. మరోపక్క దర్శన్తో అంటుంది సమీర, త్వరగా తాళిని తీసుకొని నా మెళ్ళో కట్టేసే దర్శన్, త్వరగా ఈ క్షణమే మనం భార్యాభర్తలు అయిపోవాలి, త్వరగా కట్టే కట్టే అని చెప్పి అనగానే ఇక తాళిని అయితే తీసుకుంటాడు దర్శన్ తన చేతిలోకి. కానీ తన చేతులు వణుకుతూ ఉంటాయి. నేను చేసేది కరెక్టా రాంగా అన్న డైలమాలో ఉంటాడనమాట. త్వరగా కట్టేసేయి అని చెప్పి సమీర బలవంత పెడుతూ ఉంటుంది. ఇక కడదామన్నట్టుగా ఇక కరెక్ట్గా మెళ్ళో పెట్టుకుంటాడు తాళిని కడదామన్నట్టుగా దర్శన్. ఇక అప్పుడే డోర్ తీసుకొని ఆనంద రూమ్లోకి రాగానే అయితే అక్కడ సమీర కనిపించదు. అయితే దర్శన్ ఏమో ఫోన్ చూస్తున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటాడు. తన చేతిలో తాళైతే ఉంటుంది, ఇట్లా గుప్పెట్లో మూసుకుంటాడనమాట. ఏం చేస్తున్నావు నాన్న దర్శన్ ఇక్కడ అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అది అది అమ్మ ఏం లేదు, ఫ్రెండ్స్ వస్తా అన్నారు, అక్కడ నా రూమ్లో సిగ్నల్ లేదు, అందుకే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాను అని చెప్పి దర్శన్ అంటాడు. అయితే సమీరా ఏమో అక్కడ కట్టన్ వెనకాల దాక్కుంటుంది. అయితే కట్టన్ కొంచెం హాఫే ఉండడం వల్ల కింద శారీ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆనంద మొత్తానికైతే ఇక అక్కడ సమీరా ఉందన్న విషయం అర్థమైపోతుంది ఆనందకి. కాతే అప్పుడు ఏం గొడవ చేయదు, రానన్న కింద పంతులు గారు పిలుస్తున్నారు కదా రా అని చెప్పి ఇక దర్శన్ చేపట్టుకొని కిందకి తీసుకొస్తూ ఉంటుంది. ఇక చూస్తూనే ఉంటుందన్నమాట సమీరాని. కానీ సమీరా ఏమో కట్టన్ వెనకాల ఉంటుంది కదా, కింద హాఫ్ శారీ అట్లా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ సమీరా రూమ్లో నుంచి బయటికి రాకూడదు, ఎంగేజ్మెంట్ ప్రాపర్గా అయిపోవాలి అని చెప్పి ఇక దర్శన్ని కిందకి పంపించేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఆ డోరు తాళం గడపెట్టేసి తాళం కూడా వేసేస్తుందన్నమాట ఆనంద. ఇక తాళం వేసి వెళ్ళిపోగానే ఇటు సమీర కట్టన్ పక్క నుంచి పక్కకొచ్చి ఏంటిది అని చెప్పి డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక డోర్ ఏమో లాక్ అయిపోతుంది కదా, ఎవరు లాక్ చేస్తుంటారు అని చెప్పి ఇక సమీర డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరోపక్క దర్శన్ని ఆనంద కిందకి తీసుకొస్తుందనమాట. ఇక ఇటు దర్శన్ రాగానే దర్శన్ని చూసి సిగ్గుపడుతూ ఉంటుంది శరణ్య. ఇక మొత్తానికి స్టేజ్ ఎక్కుతారనమాట ఆనంద. ఇక స్టేజ్ ఎక్కబోతూ కొంచెం తట్టుకొని పడబోతూ ఉంటాడు దర్శన్. ఇక ఆనంద పట్టుకుంటుంది, రానన్న కూర్చో అని చెప్పి శరణ్య పక్కన దర్శన్ని కూర్చోపెడుతుంది. ఇక శరణ్య ఏమో ఇక చూస్తూ దర్శన్ని సిగ్గుపడుతూ అలా చూస్తూ ఉంటుంది. మరోపక్క కాంచన ఆటోలో వెళ్తూ ఉంటుంది కదా, ఇక ఆలోచిస్తూ ఉంటుంది, అదేంది ఈ అమ్మాయి ఇక హ్యాండ్ బ్యాగ్ బ్యాక్ చిప్లో పెట్టింది కదా ఉంగరాలు, మర్చిపోయిందా ఏంటి? సరే ఏ ఆటో అబ్బాయి కొంచెం ఆటోని వెనక్కి తిప్పు అని చెప్పి మళ్ళీ ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట కాంచన. ఇక ఇటు పక్క ఏమో ఎంగేజ్మెంట్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. పంతులు గారు కుంకుమ అది పెడతారనమాట వధూవరులకి. ఇక ఫంక్షన్ పూజ అది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక ఆనంద ఏమో అటు గడ వేస్తుంది కదా సమీరా ఉన్న రూము, ఇక అటువైపు మధ్య మధ్యలో చూస్తూ ఉంటుంది. ఇటు పక్క దర్శన్ కూడా అటువైపు ఆ రూమ్ వైపు సమీరా ఉన్న రూమ్ వైపు కూడా చూస్తూ ఉంటాడు. ఇటు పంతులు గారు పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇక ఆయన ఇక తాంబూలం మార్చుకోవాలి కదా, ఇక అప్పుడు ఇక ఆయన చెప్తారనమాట, ఆనంద రాజేశ్వరరావుకి ఏకైక పుత్రికుడైన దర్శన్కి, అలాగే విశ్వనాథం అలాగే గీతా దంపతుల కనిష్ట పుత్రిక అయిన శరణికి ఇద్దరికి వివాహం జరిపించుటకు నిశ్చయ తాంబూలాలు మార్చుకుంటున్నాము అన్నట్టుగా ఇక మార్చుకుంటూ ఉంటారు. కరెక్ట్గా విశ్వనాథం గీత తాంబూలాలు ఆనంద రాజేశ్వరరావు వాళ్ళకి అందజేయబోతున్న టైంకి ఇక వచ్చేస్తుందన్నమాట కాంచన. ఆపండి అని చెప్పి ఆపేస్తుంది ఎంగేజ్మెంట్ని. కోటేశ్వరరావు ఏమైందమ్మా అని చెప్పి అనగానే ఆపండి అని చెప్పి అనగానే ఏమైంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇటు పక్క విశ్వనాథం గీత అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అనన్య అడుగుతుంది, ఏమైంది నీకు, ఎందుకు ఆపమంటున్నావు అనగానే ఇక అప్పుడు కాంచన అంటుంది, ఒసే పిచ్చిదానా, ఈ నిశ్చితార్థం ఎవరితో జరగాలి, ఎవరితో జరుగుతుంది, అందుకే ఆపమన్నాను అని చెప్పి కాంచన అంటుంది. ఏ విశ్వనాథం ఏం చేస్తా ఉన్నావు నువ్వు అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఇక గీత గబగబా కాంచన దగ్గరికి వచ్చి, అబ్బా కాంచన మనం తర్వాత మాట్లాడుకుందాం అనగానే, ఏయ్ నీతో మాట్లాడేంటి, ఏయ్ శరణ్య నువ్వు అక్కడి నుంచి లేవే అక్కడి నుంచి అని చెప్పి అంటూ ఉంటుంది కాంచన. ఇక విశ్వనాథం గీత బా కాంచన నువ్వు ఆవేశపడకు అని చెప్పి కాంచనాని పక్కకు తీసుకొస్తారు. ఏందమ్మి నన్ను పక్కకు తీసుకొచ్చారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది విశ్వనాథం గీతని. నీ కళ్ళు కనిపించట్లేదా ఏంటి, నిశ్చితార్థం అనన్యకైతే శరణ్యని కూర్చోబెడతారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే ఇక అప్పుడు విశ్వనాథం చెప్తారు, నిశ్చితార్థం అనన్య కాదు శరణ్యకి అని చెప్పి అనగానే కాంచన షాక్ అవుతుంది. ఇక కాంచన కోపంతోని యో అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి విశ్వనాథన్ అంటూ ఉంటే, ఏ కాంచన అని చెప్పి అంటుందన్నమాట గీత. ఏంటమ్మా నీ మొగుడిని అన్నానని చెప్పి నీ కోపం వస్తుందా, ఇలాంటి దుర్మార్గుడిని ఏమన్నా కూడా పాపమే లేదు అని చెప్పి అంటుంది కాంచన. ఇటు విశ్వనాథ్ అంటాడు, ప్లీజ్ కాంచన నేను చెప్పేది విను అనగానే, ఇంకెన్నాళ్ళు నువ్వు చెప్తే నేను వినాలి, ఆ రోజు కూడా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇదిగో ఈ గీతని పెళ్లి చేసుకుని వచ్చావు, నువ్వు ఈ గీతని పెళ్లి చేసుకోవడం వల్ల నా కన్న తండ్రిని నేను కోల్పోవాల్సి వచ్చింది, అప్పుడు నువ్వు నాకు ఏం మాటిచ్చావు, నీ కన్న కూతుర్ని నా కూతురులా పెంచుకుంటానని చెప్పి మాటిచ్చావా లేదా, బాగా చూసుకుంటావు అనుకున్నాను, పంపించాను కూడా, కానీ నా కన్న కూతురు తల మీద పెద్ద బండరాయి పెట్టి నీ కూతురుకు మాత్రం గొప్పింటి సంబంధం చేస్తున్నావు అని చెప్పి కాంచన అడుగుతుంది విశ్వనాథం గీతని. ఇటు గీత అంటుంది, అసలు ఏం జరిగిందో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు కాంచన అనగానే, మాయమ్మే ఇటు విశ్వనాథమే మోసగాడు అనుకుంటే నువ్వు అంతకన్నా పెద్ద నంగనాచలా ఉన్నావే అని చెప్పి అంటుంది కాంచన గీతని. కరెక్ట్గా వీళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకునే టైంకి నేను ఇక్కడ ఉంటే పెద్ద గొడవ చేస్తానని చెప్పి రింగు మర్చిపోయాను అది ఇదని చెప్పి నన్ను బయటికి పంపిస్తారా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది గీతని. ఆటోలో వెళ్తున్న నాకు గుర్తొచ్చి రింగ్ నీ దగ్గరే ఉందని గుర్తొచ్చి నేను వెనక్కి వచ్చాను, లేదంటే నా కూతురు జీతం అన్యాయం అయిపోయేదిగా మీ వల్ల అని చెప్పి కాంచన అరుస్తూ ఉంటుంది విశ్వనాథం గీత పైన. ఇక ఇంత ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఏం జరిగిందో తెలుసుకుందాము. సో అప్పటిదాకా stay tuned. Thank you, thanks for watching.